కృష్ణా జిల్లా విజయవాడ నూట ముప్పై మూడో అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించిన మచిలీపట్నం ఎల్ఐసి జోనల్ ఉద్యోగుల సంఘాలు ఈఐసీయు ఏఐఈయు నాయకులు కామ్రేడ్ డాక్టర్ సుధాకర్ బాబు డాక్టర్ కిషోర్ కుమార్ తదితరులు నూట ముప్పై అంబేద్కర్ జయంతిని మచిలీపట్నం ఎల్ఐసి జోనల్ ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులు ఘనంగా నిర్వహించారు ముందుగా జోనల్ మేనేజర్ డాక్టర్ సుధాకర్ బాబు ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుడు కిషోర్ కుమార్ తదితర ఉద్యోగుల రాజ్యాంగ నిర్మాత బీఆర్ఎస్ అంబేద్కర్ విగ్రహానికి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జోనల్ మేనేజ్ డాక్టర్ సుధాకర్ బాబు భారతదేశ రాజ్యాంగం విశిష్టత రాజ్యాంగంలోని ఆర్టికల్ పిటిషన్లు ప్రాథమిక హక్కుల బాధ్యతలపై పూర్తి వివరణ ఇచ్చారు it back. వచ్చి ఉన్నారు ఒక వేదిక మీద సరిపోగా మంది వేదిక రావాలి కదా అని నా భవచలు చాలామంది పురుణుకులు ఇది సంఘాల నైపుణ్యం కూడా ఇక్కడ గుచ్చి ఉన్నారు అతను కూడా స్వాగతం కలుగుతున్నాం అలాగే ఈ రోజు సబ్జెక్టు గురించి విధాన్గా చెప్పారు ప్రతి సంవత్సరం మనం బిఆర్ఎస్ సంబేదక సంబంధించి విలవైన అంశాల మీద సెమినార్స్ సదస్సు నిర్వహించుకుంటాం అలాగే అనేక సేవా కార్యక్రమాలు చేయడం చేస్తున్నాం దానిలో భాగంగానే ఈ రోజు కూడా మంచి టాపిక్ విద్యార్ రాజ్యాంగం యొక్క విశిష్టత పర్టికర్గా ఈ టాపిక్ తీసుకుంటాల్లో కూడా ప్రస్తుతం రాజ్యాంగానికి సంబంధించిన చర్చ మనం చూస్తున్నాం రాజ్యాంగానికి సంబంధించి రాజ్యాంగం కల్పించినటువంటి భద్రతా చట్టాల నుంచి రాజ్యాంగ వ్యవస్థలు కలిగినటువంటి సమయంలో రాజ్యాంగం యొక్క విశిష్టత పౌరుణానికి రాజ్యాంగం కల్పించే స్వేచ్ఛ గురించి మరోసారి అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవించడానికి రాజ్యాంగం రాజ్యాంగంలో పొందువలసినటువంటి హక్కుదే పునాదు అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి పౌర స్వేచ్ఛ ఏదైతే ఉందో దాని వల్ల మనం స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం ఈ అంశాల గురించి మాట్లాడేటప్పుడు అనేక సార్లు సీనియర్ లీజర్ మేర్ గారితో మామూలుగా మాట్లాడేటప్పుడు కూడా ఆయన కోర్టు చేసినటువంటి విషయాలు కానీ రాజ్యాంగం పట్ల ఆయన ఉన్నటువంటి ఎక్స్పర్టైజ్ కానీ ప్రావీణ్యత కానీ చూసినప్పుడు ఖచ్చితంగా ఆయనలో మనం తప్పకుండా ఒక పార్టీ ఫైవ్ ఒక పెట్టి వింటే బాగుంటుందని చెప్పి అందరం అందుకనే ప్రత్యేకంగా ఆయన నిర్వహించడం జరిగింది చాలా బిజీగా ఉన్నారు ఆయన ఒక పక్కన కాంప్లెక్సెస్ క్లోజింగ్స్ షెడ్యూల్స్ లో ఆయన కూడా